Hi, good morning. చూడండి, మా మేడం వాళ్ళ ఇంట్లో పెద్దమ్మ, ఆమెకు వచ్చేసి 70 ఏళ్ళు అనమాట. సో నేను క్లీన్ చేస్తాను, ఇంట్లో వంట కూడా చేస్తాను. కానీ ఆమె క్లీన్ ఎంతలా మెయింటైన్ చేస్తుందంటే ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు, ఓకేనా? సో మన విలేజ్లో అయితే 70 ఏళ్ళు వచ్చినాయనుకో, 17 ఇయర్స్ వచ్చినాయనుకో, ఇంకా మంచం మీద ఏం పని చేయలేము, మాకు ఓపిక లేదు, ఒంట్లో చేసుకుంటే చేసుకొని ఉంటే ఉన్నీలే అని వదిలేస్తారనమాట. ఇక్కడ చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. తీసుకున్నాం అనుకో, ఏమైనా ఆదర్శంగా తీసుకున్నాం అనుకోండి, నిజంగా షాక్ అయిపోతారు మీరే. చూడండి, ఇలా ఇవంతా కబోర్డ్స్ అంతా క్లీన్ చేస్తుంది. ఇట్లా పైకి ఎక్కి ఈ కబోర్డులంతా ఇది చూడండి, ఇదంతా మెరిసేలా రుద్దింది. నేనైతే బంక బంక అయిపోయింది, నా వల్ల కాదని చెప్పాను. ఇంకొకటే క్లీన్ చేసేసింది. తర్వాత ఈ బట్టలు ఉతకడం కానీ, దేవుడి టెంపుల్ క్లీన్ పెట్టడం కానీ, ఇవంతా ఫుల్ డస్టింగ్, కిటికీలు, డోర్లు. ఈ ఫ్యాన్ ఇందాక ఎక్కింది పైకి, ల్యాడర్ వేసుకొని పెద్ద స్టాండ్ వేసుకొని పైకి ఎక్కి ఫ్యాన్ క్లీన్ చేసింది. ఎన్ని ఫ్యాన్లు క్లీన్ చేస్తుంది, ఏ మూల చెత్త ఉండేది. చూడండి, ఈ పక్క కిటికీలో అంతే, ఏ పక్క దుమ్ము ఉండేది. చూడండి ఎట్లుంటుంది ఇల్లు, అద్దంలాగా ఉంటుంది అనమాట. ఎక్కడే కానీ బట్ట మడత పడకుండా క్లీన్గా మెయింటైన్ చేస్తుంది. చూడండి ఎక్కడ దుమ్ము ఉందేమో, ఎంత క్లీన్గా పెడుతుందంటే నిజంగా చాలా గ్రేట్. చూడండి బెడ్లు. చూసారు కదా, చాలా అంటే చాలా క్లీన్. మనం కూడా మెయింటైన్ చేయలేము, అంత బాగా మెయింటైన్ చేస్తుంది. నాకు భలే ఇష్టం ఏమో క్లీనింగ్ అంటే, ఎందుకంటే నాకు కూడా క్లీనింగ్గా ఉండడం చాలా ఇష్టం. ఏమంటే మనకి ఇలాంటి ఇల్లు లేదు కాబట్టి మనం పెట్టే మనకుండే ఇళ్ళలో ఇంకో వస్తువులే ఇంక ఇంటి నిండుకుంటాయి కాబట్టి ఏం చేయలేము, ఇంకా వేరే ఆప్షన్ లేదు. పెట్టుకోవడానికి వస్తువులు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు, ఇంకెక్కడ క్లీన్ చేసుకోవాలి. సో ఏమైతే సేవింగ్ బాగా చేస్తుంది, క్లీనింగ్ బాగా మెయింటైన్ చేస్తుంది, భక్తి, సో ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. వస్తువులు కూడా అంతే, ఏదైనా ఇంటి వస్తువులు బయటికి వెళ్తే తీసుకొస్తుంది కదా, సేవింగ్ చేసే విషయంలో కానీ, ఎన్ని తీసుకోవాలి ఏంటి ప్రతి విషయంలో కూడా సేవింగు, ఎలాంటి వస్తువులు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి అన్నీ ఆల్మోస్ట్ 100% అనమాట. ఏమో నిజంగా ఏమైనా చూసి నేర్చుకోవాలి మనీ సేవింగ్ చేసే విషయంలో, ఇల్లు క్లీన్గా పెట్టుకునే విషయంలో. నాకైతే చాలా ఇష్టం, చాలా బాగా పెట్టుకుంటుంది. సో నాకు కూడా ఇలాగే మెయింటైన్ చేయడం చాలా ఇష్టం ప్రతి విషయంలో కూడా. కానీ నాకు ఇంకా ఇంట్లో ఇంత చిన్న ఇల్లు, పిల్లలు, కొంచెం ఇరుకిరుకు ఉంటుంది కాబట్టి అలా మెయింటైన్ చేస్తున్నాను. అన్ని విధాలా కొంచెం ఇల్లు పెద్దగా ఉంటే చాలా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా అయినంత అయితే నేను మెయింటైన్ చేస్తూ ఉన్నాను.
అదనమాట. ఇంకా నా డ్యూటీ అయితే అయిపోయింది ఇక్కడ. వేరే ఇంటికి అయితే వెళ్ళాలి. చూసారా, పూజ అయితే భలే చేస్తుంది. పూజ చేసినప్పుడు డమురకం డపడపడపడబా వాగిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను కూడా అప్పుడప్పుడు పూజలో అమ్మ చేసేటప్పుడు ఇక్కడ కూర్చొని నేను కూడా పూజ చేస్తాను అనమాట. నమస్కారం చేసుకుంటూ ఉంటాను. చాలా తక్కువ చెప్పడం. ఇంకా నేనైతే వెళ్తున్నా, బాయ్. ఇలాంటి వాళ్ళు మన పక్కన ఉంటే మనకు కూడా కొన్ని కొన్ని విషయాలు, తెలియని విషయాలు నేర్చుకోవచ్చు. కొన్ని అనుభవాలు అన్నది వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మనకు చెప్తారనమాట. నాకు కూడా చాలా విషయాలు చెప్తూనే ఉంటుంది, అలా చేయాలి ఇలా చేయాలని. ప్రతి ఒక్కటి మన ఇంట్లో అమ్మమ్మ నానమ్మ ఎలా చెప్తారో సో ఆ విధంగా అయితే చెప్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఎప్పుడు చెప్తూనే ఉంటుంది దేవుడి గురించి కానీ, ప్రతి విషయంలో కూడా ఆమె ఎక్స్పీరియన్స్ని నాకు చెప్తూనే ఉంటుంది. తర్వాత ఇలా చేసుకో అలా చేసుకో అని అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. నాకు అది బాగా ఇష్టం. సో నేను కూడా ఆల్మోస్ట్ నాకు కూడా కొన్ని విషయాలు తెలుసు, తెలియని విషయాలన్నీ చెప్తా ఉంటుంది, నేర్చుకుంటూ ఉంటాం. మంచి విషయాలే కదా, నేర్చుకుంటే తప్పేంటి, అది మనకి కూడా ఉపయోగపడతాయి, మన పిల్లలకి మనం నేర్పించవచ్చు, అదనమాట. ఇంకా నేనైతే టైం 10:30 అయింది. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేయడం కూడా కుదరట్లేదు. ఇంకా రేపేదో గ్రహణం అంట. ఈ గ్రహణం గురించి కూడా ఆమె కొన్ని ఇలా చేయాలి అలా చేయాలని చెప్తుందనమాట. మనకు గ్రహణం సమయంలో మనకి కొన్ని కొన్ని వస్తువుల మీద గ్రహణం పడుతుంది, తర్వాత తినకూడదు తాగకూడదు అని అంటారు కదా. సో దానికైతే ఆమె ఏం చెప్తుందంటే తులసాకులు గ్రహణంకి ముందే తులసాకులు వేసేసామంటే తిండి మీద నీళ్ళల్లో అంతా తర్వాత మంచిగా తినచ్చు, నో ప్రాబ్లం. తీసేసి గ్రహణం అయిన తర్వాత స్నానం చేసుకొని ఆకులు తీసేసి తర్వాత అయితే పూజ చేసుకోవచ్చు అని అయితే చెప్పింది. ఇంకా అలా అయితే చెయ్యాలి. తులసాకులు గ్రహణానికి ముందు ఇంక ఇలా తులసాకులు వేస్తారనే విషయం నాకు కూడా తెలియదు. సో ఈ అమ్మ దగ్గర తెలుసుకున్నా. సో గ్రహణానికి ముందు మీకు ఎవరికైనా మన వస్తువుల మీద, బియ్యం మీద కానీ, నీళ్ళల్లో కానీ, తినే ఫుడ్ మీద కానీ తులసాకులు పెట్టేసేయండి. తర్వాత గ్రహణం అయిన తర్వాత అవి తీసేసి స్నానం చేసుకొని పూజ చేసుకొని తర్వాత అయితే తినచ్చు, క్లీన్ చేసుకొని పూజ చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. మనం 70 ఇయర్స్ వచ్చేపటికే నేనైతే చదువు బతుకుతాను, బతకలేను, దావు నడుస్తాను నడచలేను. ఇంకా మా మేడం వాళ్ళ అత్తగారిని చూస్తే నిజంగా హ్యాండ్స్ అప్ ఆమెకి, చాలా గ్రేట్ అనమాట. 70 సంవత్సరాలు కూడా నా అంత స్ట్రాంగ్గా ఉంది ఆమె ఇప్పుడే. సో వాళ్ళు తినే ఫుడ్కి మనం తినే ఫుడ్కి చాలా తేడా ఉంటుంది అనమాట. సో అందుకే వాళ్ళంత గట్టితనం మనకు రాదు. సో ప్రతి ఒక్కరు అయినంత వరకు బాగుండండి, ఓకేనా? అన్నట్లు ఇంకో విషయం మర్చిపోయాను చెప్దామని. ఈ గ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ మంచి పనులు స్టార్ట్ చేయకండి, బయటికి వెళ్ళకండి. చిన్నపిల్లలు కానీ ప్రెగ్నెన్సీలు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రయాణాలు చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే 1 ఇయర్కి ఒకసారి వస్తుందంటే ఈ గ్రహణం చాలా చెడ్డదంట. సో అందుకోసం చెప్తున్నా, ప్రతి ఒక్కరూ బాగుండండి, జాగ్రత్తగా ఉండండి, మంచి పనులు చేయకండి. ఈ 2 డేస్ జాగ్రత్తగా అయినంత జాగ్రత్తగా ఉండండి. ఓకే అండి, బాయ్. గాలి నన్ను ఎత్తుకుపోయి కొట్టుకోబోతున్నా.